అందరికీ నమస్తే మా అప్పర్ మేధవి కేఎస్ ప్రసాద్ అప్పుడే డ్యూటీ ఎక్కేశారు ఒకసారి ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తాను చూడండి వెరీ గుడ్ ఇక్కడ జరిగింది ఏంటి దాని గురించి ఎవరికి అప్రహెన్షన్స్ లేవు ఎందుకంటే ఇది నిజంగా ముచ్చకాయలు దొంగ అంటే బోధాలు తడుకున్నట్టు ఎవరెవరు సంబంధం లేని విషయాల్లో మధ్యలో ఇన్వాల్వ్ అయినట్టు చూసుకోగలిగితే ఇవాళ సంబంధిత నాగచైతన్య గారు కానీ వాళ్ళ కొత్తగా పెళ్లి చేసుకోబోతున్నారు శోభిత గారు కానీ వాళ్ళంతటి వాళ్ళు ఇది మాకు ఇంకా మొదటి లేదు ఆర్లే చూడలే కొడుకు పేరు సమానంగా ఉన్నట్టు ఈ జాతకం ఏంటి నేను చెప్పాడు అనేది నువ్వు చెప్పు ఉంటాయి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చి ఉంటే వీళ్ళు ప్రతిస్పందిస్తే ఒక అర్థం ఉంటుంది ఎవరెవరో థర్డ్ పార్టీలు వీళ్ళు ప్రతిస్పందిస్తూ మీరు ఇందులో గమనిస్తే అద్యంత ఫస్ట్ ఆయన ఇన్సిడెంట్ లో సమంత గారు చెప్పింది నిజమైందా అవ్వలేదా నిజమే అయితే విడిపోవాలని చెప్పేసి ఉందా కానీ నువ్వేం మాట్లాడుతున్నావు నీకైనా అర్థం అవుతుందా కొంచెం వెనక ఏమైనా బుర్ర బుద్ధి జ్ఞానం అంటే ఏదైనా ఉందా అసలు అంటే ఎవరెవరో స్పందిస్తున్నారా వాళ్ళే స్పందించాలా వేణుస్వామి ఎక్కడ చెప్పాడు ఎవరికి చెప్పాడు వేణుస్వామి వేరొక వ్యక్తికో లేదంటే తను ఎవరితోనో చెప్పినప్పుడు వీడియోను బయటికి రాలా స్వయంగా తానే ఒక వైట్ బోర్డు ఒకటి తీసుకొచ్చి తన సోషల్ మీడియాలో నాలుగు గీతలు గీసేసి బోర్డు పైన నాగ చైతన్య శోభితో విడిపోతారని ఎవరికి చెప్పాడు పబ్లిక్కి చెప్పాడు అవునా ప్రజలకే కదా చెప్పింది ఇండివిజువల్గా నీకో నాకో ఫోన్ చేసి చెప్పలేదు కదా ఎవడికి చెప్పాడు జనానికి చెప్పాడు ప్రజలకి చెప్పాడు కదా మరి స్పందించితే తప్పేంటయ్యా మరి ఇప్పుడు నువ్వెందుకు మాట్లాడుతున్నావు నీకేం సంబంధం మరి ఆ వేంగస్వాములు వెనకేసి రావడానికి నీకేం సంబంధం నువ్వెందుకు మాట్లాడుతున్నావు మాట్లాడుతూ గారికి ఏం సంబంధం అంటాడు వాళ్ళకేం సంబంధం అంటాడు వీళ్ళకేం సంబంధం అంటాడు ఎవరెవరో ఎందుకు అని చెప్పేసి మాట్లాడుతున్నాము నువ్వు ఎందుకు మాట్లాడుతున్నాం అంటే వేణుస్వామి పబ్లిక్ ఒక బోర్డు వచ్చేసి ఇంకా పెళ్ళి కూడా జరగలేదు అప్పుడు విడిపోతారని చెప్పేసి అని జనాలకు చెప్పేయచ్చు జనాలు మాత్రం స్పందించకూడదు అదేనా నీ లాజిక్ అదేనా పైగా నువ్వు పెద్ద పొలిటికల్ అనలిస్ట్ పెద్ద అపరమేధవి అన్నీ మనకే కావాలన్నీ మనకే తెలుసు ప్రతీది ఏది అడిగినా చెప్పేస్తాడు కలియుగం గురించి జరిగినా చెప్పేస్తాడు ద్వాపరయోగం గురించి జరిగినా చెప్పేస్తాడు త్రేతాయుగం ఫ్యూచరు అంతరిక్షం గురించి జరిగినా చెప్పేస్తాడు అన్నీ చెప్పేస్తాడు అన్నీ నీకే తెలుసు తెలివి ఏమన్నా ఉందా అంత పబ్లిక్గా అంత ఓపెన్గా నిస్సిగ్గుగా ఒక జంట విడిపోతారని చెప్పినప్పుడు జనాలు స్పందించుకుంటూ ఉంటారా స్పందించకూడదంట ఆహా వాళ్ళే స్పందించాల మెందుకు మాట్లాడతాం అని చెప్పింది మాకు అంటే పబ్లిక్కి జనాలకి చెప్పాడు జనాలే స్పందిస్తారు వినసం ఎవరికో ఫోన్ చేసి మాట్లాడిన వీడియోనో లేదంటే ఆడియోనో బయటకు వచ్చిందనుకో అది వేరే విషయం సరే పబ్లిక్గా చెప్పలేదురా ఎవరికో ఫోన్ చేసి చెప్పుకున్నాడో లేదంటే ఎవరితోనో చెప్పినప్పుడు ఎవడో వీడియో రికార్డ్ చేసి బయటకు వదిలేడు అనుకుంటే అది వేరే విషయం కదా డైరెక్ట్గా తానే ఆన్ చేసుకుని బోర్డు వేసుకు వచ్చేసి ఓపెన్గా చెప్పేసాడు కదా ప్రజలకే కదా చెప్పింది ఇదిగో నేను జ్యోతిష్యుని ఈ జంట విడిపోతారని చెప్పేసి నేను చెప్తున్నాను ఎందుకంటే నాగ చైతన్యకి సమం తక్కువ నేను చెప్పాను కదా మనకేం ఉందా ఇంకా మాట్లాడతామని మాట్లాడతాడంటే అసలు మూర్తిగారికి ఏం సంబంధం అంటాడు వాళ్ళు ఒక ఆడియో కాల్ వినిపించారు కదా అది నిరూపించుకోవాల్సిన బాధ్యత మీకు ఉంది కదా అని చెప్పేసి అని గారిని అడుగుతున్నాడు పేరు లే పేరు లేకపోతే నిరూపించుకునే బాధ్యత లేదా అని చెప్పేసి అని మాట్లాడతాడు ఇప్పుడు నేను ఉన్నా కేఎస్ ప్రసాద్ నాకు ఫోన్ చేసి ఒక పది లక్షల రూపాయలు అడిగాడు అని చెప్పి చెప్తా నువ్వు నిరూపించుకుంటావా నువ్వు నిరూపించుకోగలుగుతావా అది ఇద్దరంగా ఉంటుంది లాజిక్ లేకుండా ఎందుకు మాట్లాడుతావు నాకు అర్థం కాదు ఏమైంది నీకు ఈ మధ్యన ఇంతకుముందు బాగానే మాట్లాడేవాడుగా బ్రహ్మాండంగా ఉండకూడదుగా ఏం పోయే కలం మనకది నీకన్నా బుర్ర అయినా పని చేస్తుంది అసలు నాకు డౌట్ నీకు బుర్ర పని అని చెప్పేసా అన్న పబ్లిక్గా పబ్లిక్గా మాట్లాడినప్పుడు ప్రజలకు చెప్పినప్పుడు ఖచ్చితంగా రియాక్ట్ అవుతారన్న అవ్వకుండా ఎట్లా ఉంటారు మనం వచ్చేమా ఎగేసుకొని ప్రతిదానికి మనం మాట్లాడాడే ఏం జరిగినా కానీ మనం వెళ్తాం సాక్షిలోకి వెళ్ళి కూర్చుంటాం కదా మనం నేను ఎవడేడు నేను ఎవడ రమ్మని అడిగాడు అడిగాడే మరి నీకేం సంబంధం నువ్వు ఎందుకు మాట్లాడుతున్నాం ఏమన్నా అంటే బాధ్యత సమాజం పేద సమాజం పట్ల బాధ్యత ఇది అంతే సమాజం పట్ల బాధ్యత ఇది కూడా అలాంటి వ్యక్తులను వదిలేకూడదు వేణుస్వామి లాంటి వ్యక్తులు సమాజాన్ని చెడగొట్టేస్తున్నారు తన చెడగొట్టేయడం కాకుండా వాళ్ళ నమ్మకాలతో ఆడుకుంటున్నాడు వాళ్ళ నమ్మకాలని తన ఆదాయంగా మార్చుకుంటున్నాడు ఉన్న దోషం లేనట్టు లేని దోషం ఉన్నట్టు ఎవరైతే ఆయన దగ్గర పది లక్షల రూపాయలు తీసుకుని పూజ చేశాడు ఆ పది లక్షలు ఇచ్చిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన నాకు ఒక కామెంట్ పెట్టాడు నాకు ఆశ్చర్యం వేసేది ఒక పూజకి పది లక్షల రూపాయల ఏం పూజ చేస్తారయ్యా మరి కాదా తన ఫేమ్ కోసం కాదా చేసింది వేణుస్వామి చేసిన స్టంట్ ఏదైతే ఉందో అది ఫేమ్ కోసం కాదా ఫేమస్ అవ్వాలనే కదా నేను ఇంకా బాగా ఫేమస్ అయిపోవాలి ఏదో ఒక కాంట్రవర్సీలో మనం ఉండాలి ఎప్పుడు నిత్యం ఉండాలి మన వ్యాపారం బాగా జరగాలి పూజలు పేరుతోని పురస్కారాల పేరుతోని నీకు ఆ దోషం ఉందో నీకు ఏ దోషం ఉందని అని చెప్పేసి అని లక్ష లక్షలు సంపాదించేసుకోవాలి అదే ఆలోచన కదా అంతేనా ఏ జ్యోతిష్యాలు ఎంతమంది చెప్పట్లా జాతకాలు ఎంతమంది చెప్పట్లా అందరూ ఎలాగో చెప్తున్నారు ఓపెన్గా పబ్లిక్గా ఇంకెవరో లేరా పైగా ఆ పనోడికి తోడు నువ్వా ఇక్కడ నువ్వు వచ్చి మాకు పాఠాలు చెప్పాలా నీకేం సంబంధం అయ్యి అని చెప్పేసి అని మరి ఆయనకేం సంబంధం అసలు నీకేం సంబంధం చిన్న లాజిక్ ఆలోచించు వేణు ఇప్పుడు వేణుస్వామి ఉన్నాడు మరి వేణుస్వామికి ఏం సంబంధం అని చెప్పాడు ఒక జంట నాగసై నాగచైతన్య శోభిత నిశ్చితార్థం జరిగింది వేణుస్వామికి ఏం సంబంధం అయ్యా పిలవలేదు కదా అడగలేదు కదా నాగార్జున గారు కానీ లేదంటే ఆ శోభిత కుటుంబ సభ్యులు కానీ వేణుస్వామికి ఫోన్ చేసి అడగలేదు కదా జాతకం చెప్పమని అడిగారా మరి నీకేం సంబంధం నువ్వు ఎందుకు ఇక్కడ నీకేం సంబంధం అని మాట్లాడే ముందు మనకేం సంబంధం అని చెప్పేసి అని ఒకసారి మనం మనల్ని మనం ప్రశ్నించుకోవాలా నీకు వీలైతే ఖండించు లేకపోతే మూసుకొని కూర్చు ప్రతిదానికి అడ్డంగా మాట్లాడద్దు సరే పార్టీల పరంగా పక్కన పెట్టేసేయి కనీసం ఒక మనిషిగానే ఆలోచించు చిన్న మనిషి ఒక పని చేయలేకపోతే మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులు నీ కొడుకో నీ కూతురుకో ఇలాగే జరుగుద్ది ఇలాగే చెప్తాడు ఎంత ఇద్దరం ఉంటుంది ఉంటుందా ఉండదా నేను మొన్న ఊళ్ళలో కూడా చెప్పా ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చాడు రేపొతే నా పుట్టబోయే పిల్లలకు కూడా జాతకాలు చెప్తాడు పుట్టిన పిల్లలకు కూడా చెప్తాడు ఈ గడియల్లో పుట్టాడు కాబట్టి ఉంటాడో ఉంటాడో తెలియదు ఇగో పలానా యాగం చేయాలి పలానా పూజ చేసుకోవాలి దీనికి ఎంత ఖర్చు అని చెప్పేసి డబ్బులు దిప్పేసే ప్రయత్నం చేస్తాడు అది మంచి పద్ధతి కాదని కూడా చెప్పాను చెప్పడానికి గ్యారెంటీ ఇవ్వగలవా ఇవాళ పెళ్ళి ముందే ఒక జంట రెండు వేల ఇరవై ఏడులో విడిపోతారని చెప్పి చెప్పిన వ్యక్తి రేపు పొద్దున్న పుట్టిన పిల్లలకు జాతకాలు చెప్పడా చెప్తాడా చెప్పడా అది మంచి పద్ధతి అన్న అప్పుడు కాబట్టి ఈ స్టంట్లు వద్దు నువ్వు వేరే స్వామిని అరకేసుకొచ్చి నువ్వు పరుగు తేరే ప్రతిదానికి తేరేపోతాడు ప్రతిదానికి తేరేపోతాడు